హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము hi friends, this is a Sravani vlogs. Friends, మనం ఈరోజు సేమియా పాయసం చేసుకున్నాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మరోసారి చూద్దాం ఫ్రెండ్స్. నేను ఒక గ్లాస్ నిండా, నేను మా ఇంట్లో ఈ గ్లాస్ నిండా సేమియా సగ్గుబియ్యం హాఫ్ ముక్కల గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సేమియాలు కూడా నేను ఈ గ్లాస్ నిండా తీసుకున్నాను. నేను గీలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ నెయ్యిలో బాగా ఫ్రై చేసి రోస్ట్, నేను కొంచెం రోస్ట్ కలర్లో వేయించుకున్నాను ఫ్రెండ్స్. పక్క తీసి పెట్టుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై చేసి తీసుకున్నాం. సారీ ఫ్రెండ్, బాదం పప్పు కాదు ఫ్రెండ్, జీడిపప్పు, ద్రాక్ష ఫ్రెండ్స్. నేను బై మిస్టేక్ అనేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. నేను శివరాత్రి స్పెషల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్ మా ఇంట్లో. మీరు ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీరు ఏం చేసుకున్నారు, ఏం ఒక్క పొద్దుల గుడికి వెళ్ళారా లేదా అనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను పక్క తీసుకునేస్తాను. నేను ఇప్పుడు దీంట్లోకి ఈ గ్లాస్తో నేను ముక్కాలు గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. ముక్కాలు గ్లాస్ నిండా సేమియా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము గ్లాస్ నిండా నేను బెల్లం తీసుకుంటున్నాను. నేను తాటి బెల్లం యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో బెల్లంతో ఇదే బాగా ఇష్టంగా తింటున్నారు. నేను బెల్లంతో చేస్తాను. మీ ఆప్షనల్, మీరు చక్కెర కూడా వేసుకోవచ్చు. నేను బెల్లం వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బెల్లం కరిగిన తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు బెల్లం వాటర్లో ఒక గ్లాస్ వాటర్ వేసి నేను మరగనిస్తున్నా. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత నేను ఫిల్టర్ చేసుకుంటాను, ఎందుకంటే దీంట్లో డస్ట్ బయట వచ్చేస్తుంది. డస్ట్ బయట వస్తే మనకు నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ చేసుకోవడానికి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత డస్ట్ ఉందో, అందుకని నేను ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్నాను. మనం సేమియాలు వేసుకునేద్దాం ఫ్రెండ్స్. సేమియా వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. మనం సేమియా వేసుకొని బాగా ఉడికించుకుంటే మన టేస్టీ టేస్టీ సేమియా పాయసం బాగుంటుంది ఫ్రెండ్స్. చూద్దాం మనం ఉడికించుకొని మళ్ళీ. ఇప్పుడు నేను యాలక బుడ్డలు వేసుకున్నాను. మనకు సేమియా 90% ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకోవచ్చు. ఇప్పుడు మనం సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నాం. ఈ సగ్గుబియ్యము సేమియాలో వేసుకుందాం. ఇంకొక 5 నిమిషాలు ఉడికిందంటే ఫ్రెండ్స్ మన సేమియా పాయసం అయిపోతుంది. ఇప్పుడు నేను జీడిపప్పులు, బాదం పప్పులు, నెయ్యి అన్నీ సేమియాలో వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ దీంట్లో వేసుకున్నాం.
నేను బెల్లం తాటి బెల్లం వేసుకున్నాను ఫ్రెండ్స్, అందుకనే నాకు కలర్ అలా ఉంది. ఇప్పుడు మనము కొబ్బరి వేసుకున్నాం ఫ్రెండ్స్. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కొబ్బరి వేసుకుందాం ఫ్రెండ్స్. మన సేమియా పాయసం అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కూడా అప్పుడప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సేమియా పాయసం అయిపోయింది ఫ్రెండ్స్. మీరు శివరాత్రి స్పెషల్గా ఏమేమి చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. Bye friends.